Internet Akkayya శ్రోతలకు ఈరోజు 2014 విపుల మాసపత్రికలో ప్రచురితమైన యశ్పాల్ గారు వ్రాసిన మక్రీల్ అనే ప్రేమ కథను వినిపించబోతున్నాను. ఈ కథను ఆర్. రాజ్యలక్ష్మి గారు తెలుగులోకి అనువదించారు. అసలు మక్రీల్ అనేది ఒక నది. తెలంగాణ రాష్ట్రంలో మెహబూబాబాద్ జిల్లాలో ప్రవహించే నది. ఇది మూసీ నదికి ఉపనది. మూసీ నది కృష్ణానదిలో కలుస్తుంది కాబట్టి మక్రీల్ నది పరోక్షంగా కృష్ణానది వ్యవస్థలో ఒక భాగం. ఏమిటి నదుల హిస్టరీ చెబుతున్నాననుకుంటున్నారా? కాదులేండి. మన ప్రేమ కథ, నేను చెప్పబోయే ప్రేమ కథ ఈ నది చుట్టూనే తిరుగుతుంది. మరి ఇక యశ్పాల్ గారు రాసిన మక్రీల్ అనే కథను విందామా? వయసు, స్థాయి వీటికి అతీతమైన సంబంధం ఇద్దరి మధ్య ఏర్పడినప్పుడు ఆ బంధాన్ని నిలుపుకోవడం కోసం ఒకరి కోసం మరొకరు ప్రాణత్యాగం చేసిన ఉదాత్తమైన కథ మక్రీల్. అది వేసవికాలం. పర్వత పంక్తుల మధ్య ప్రవహించే మక్రీల్ నది అందంతో పాటు అక్కడ ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదించడానికి ప్రజలు సుదూర ప్రాంతాల నుంచి వచ్చారు. వారంతా పంజాబ్ నుంచి వచ్చే రహదారికి పక్కగా తమ తమ వాహనాలు ఆపి ఉంచారు. సూర్యుడు పశ్చిమ దిశలో దేవదారు వృక్షాలతో నిండిన పర్వత పంక్తుల వెనక్కి జారుకున్నాడు. ఆకాశంలో అక్కడక్కడా సింధూరపు కాంతి వెదజల్లినట్టుగా ఉంది. ఆ సింధూరపు రంగుమాటులో ఉన్న పర్వత శ్రేణులు శాంత గంభీరంగా నిలబడి ఉన్నాయి. ఆ సాయం సంధ్యలో పక్షుల కిలకిల రావాలతో ఆకాశం ప్రతిధ్వనిస్తుంది. అడవి పూల గుమగుమలు వింత సౌరభాలను వెదజల్లుతున్నాయి. ప్రకృతిని తిలకిస్తున్న జన సమూహంలో ఆనందోత్సవాలు వెల్లివిరుస్తున్నాయి. అక్కడికొచ్చిన ప్రజలు దేశ విదేశాలలో సైతం ఖ్యాతిగాంచిన కవిని సన్మానించడానికి వేచి ఉన్నారు. యూరప్, అమెరికాలలో పేరు పొందిన కవులందరి చేత శభాష్ అనిపించుకున్న ఆ కవి కొంతకాలం మక్రిలో గడపడానికి రావడం వారికి చాలా ఆనందాన్ని కలిగిస్తోంది. అందుకే కాబోలు వాళ్ళు తమ కళ్లల్లో ఒత్తులు వేసుకుని మరీ కవి కోసం ఆత్రంగా ఎదురుచూస్తున్నారు. దూరంగా కొండ మలుపులో సన్నగా దుబ్బు రేగడం వారు గమనించారు. కొద్దిసేపటికల్లే నల్ల రంగులో ఉన్న కారు వాళ్ల ముందుకొచ్చి ఆగింది. జన సందోహంలో కేరింతలు తగ్గాక మెల్లగా కారులోంచి దిగాడు మక్రీలకు వచ్చిన ఆ అతిథి. ప్రజలు ఆయన్ని పూలమాలతో ముంచెత్తి తమ ఆనందాన్ని ప్రకటించుకున్నారు. కవి జనాన్ని తప్పించుకుంటూ తమ కోసం ఏర్పాటు చేసిన ధవళగిరిలోని రెండో అంతస్తు వైపుకు నడిచాడు. త్రయోదశి చంద్రుడు ఆకాశమంతా తన చల్లదనాన్ని వెదజల్లుతున్నాడు.
రెండంతస్తుల ధవళగిరి చంద్రకాంతితో పోటీపడి మెరుస్తోంది. హోటల్ ఎదురుగా ఉన్న లాన్లో వెన్నెల నిండుగా పరుచుకుంది. కాని ఆ పక్కనే ఉన్న భాగంలో హోటల్ నీడ పడడంతో చిమ్మ చీకటిగా ఉంది. ఆ చీకట్లో ఓ యువతి చెట్టు కింద నిల్చుని కవి ఉన్న గది వైపుగా తన దృష్టిని నిలిపింది. ఆ యువతి కూడా మిగిలిన వారితో పాటు కవిని చూడడానికి వచ్చింది. కనీసం దూరం నుంచైనా అతన్ని చూసి అదృష్టానికి నోచుకోలేకపోయింది. అందుకే కాబోలు కవిని కనీసం కిటికీలో నుంచి అయినా చూడవచ్చునని కోరికతో చెట్టు కింద నుంచుంది. భోజనం ముగించుకుని కవి వరండాలోకి వచ్చి వెన్నెల అందాన్ని ఆస్వాదించసాగాడు. దూరంగా తన కలకల రవాలతో నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ ప్రవహిస్తున్న మక్రీలు నదిని చూడాలనే కోరిక అతనిలో కలిగింది. అతని కాళ్ళు నెమ్మదిగా వరండాలోంచి బయటకు కదిలాయి. చెట్టు కింద నుంచున్న ఆ యువతి కవిని దూరం నుంచే చూసి తృప్తి చెంది వెళ్ళిపోవడానికి 4 అడుగులు వేసింది. ఇంతలో ఓవర్ కోటు, చేతిలో కర్రతో కవి బయటకు రావడం చూసింది. అంతే, ఆమె కాళ్ళు ఇక కదలనని మొరాయిచ్చాయి. కవి బయటకి లాన్లోకి వచ్చాడన్న మాటేగాని మక్రీలు నదికి దారిటో అతగాడికి తెలియనే తెలియదు. ఎవరైనా తనకి సహాయం చేస్తారేమోనని నలువైపులా చూశాడు. అంతలో ఎదురుగా నిలబడ్డ ఆ యువతి అతని కంటపడింది. వెంటనే కవి ఆమె దగ్గరికెళ్ళి, మీరు ఈ హోటల్లోనే బస చేశారా అని ప్రశ్నించాడు. ఆ, అవును. మక్రీలు నది ఇక్కడి నుంచి ఎంత దూరం ఉందో తెలుసా అని అడిగాడు. ఆమె ఆనందంగా ముందుకు కదులుతూ దగ్గరలోనే ఉంది అంటూ కవికి దారి చూపడానికి ముందుకు నడిచింది. కవి ఒక్కసారి ఆమె ముఖంలోకి చూశాడు. ఆ యువతి చాలా అందంగా ఉంది. కోలమొహం, విశాలమైన నేత్రాలు, పైనుంచి ఆమె మీద పడే వెన్నెల కాంతి ఒకదానితో ఒకటి పోటీపడి మెరుస్తున్నాయి. కవి తనను తాను సంభాళించుకుని, మీకు నేను శ్రమ కలిగించాను, ఎలా వెళ్ళాలో చెబితే నేనే వెళ్తాను అన్నాడు. మీకు అభ్యంతరం లేకపోతేనే నేను మీతో వస్తాను. మీ వంటి వారికి తోడుగా రావడం కన్నా అదృష్టం ఏముంది? వెన్నెల రాత్రిలో పాలరాతి బొమ్మలాంటి ఆ అందమైన యువతి సౌందర్యాన్వేషకుడైన కవికి పర్వతాల మధ్య వేగంగా ప్రవహిస్తున్న మక్రిల నది మీద తాళ్లతో కట్టిన వంతెనపైకి వాళ్ళిద్దరూ చేరుకున్నారు. వంతెనపైన నిల్చున్న కవి వెన్నెలతో పోటీపడి మెరుస్తున్న నదీ సౌందర్యాన్ని తిలకిస్తూ, మక్రీలు నది ప్రకృతిలోని అందాన్నంతా తను సొంతం చేసుకుని ఎలా పరిగెడుతుందో చూడు అన్నాడు. అతగాడినే గమనిస్తున్న ఆమె అతని మాటలకు తడబడుతూ అతని వైపే ప్రశ్నార్థకంగా చూసింది.
కవి ఆమె వైపు చూస్తూ, వేగంలోనే అందం దాగుంది. వేగంగా ప్రవహిస్తుంది కాబట్టి మక్రిల్లు అందంగా కనిపిస్తుంది. అలా కాక వేగం తగ్గితే మిగిలేది బురద మాత్రమే అంటూ చిరునవ్వు నవ్వాడు. క్షణాలు గడిచిపోతున్నా ఇద్దరూ అక్కడే అలాగే ఆ నది అందాన్ని తిలకిస్తూ నిలిచుండిపోయారు. చల్లగాలి ముఖానికి తగలగానే కవి వృద్ధ శరీరం చిన్నగా వణకడం మొదలుపెట్టింది. ఒక్కసారి కళ్ళు ఎత్తి ఆ యువతి సౌందర్యాన్ని తేరపారి చూస్తూ, మనం వచ్చి చాలాసేపైనట్టుంది, ఇక వెడదామా అన్నాడు. కవి ఆమె పక్కనే నడుస్తూ, ఈరోజు త్రయోదశి కాబట్టి ఇలా ఉంది. రేపు చతుర్దశి కదా. ఇక మక్రిల్ అందానికి పట్టపగ్గాలు ఉండవు. మీకు అభ్యంతరం లేకపోతే రేపు కూడా నాతో రాగలరా అని ప్రశ్నించాడు. తప్పక వస్తాను. మీరు నన్ను అంతగా అభ్యర్థించాల్సిన అవసరం లేదు. అప్పటిదాకా వెన్నెలకు చల్లపడ్డ కవి శరీరం గదిలోకి రాగానే వెచ్చదనాన్ని అనుభవించసాగింది. కవి తను ధరించిన ఓవర్ కోటుని, టోపీని స్టాండుపైకి విసిరాడు. వెనక్కి తిరిగి చూసేసరికి కవికి అద్దంలో తన ప్రతిబింబం కనబడింది. నెరిసి ముగ్గుబుట్టలా మారిన తల వెంట్రుకలు, వయోభారంతో ముడతలు పడ్డ శరీరం అతన్ని చూసి వెక్కిరిస్తున్నట్లుగా అనిపించసాగింది. అంతే, అతను రెండు చేతులతో ముఖాన్ని కప్పుకుని కుర్చీలో కూలబడ్డాడు. మూసుకున్న కళ్లను ఒక్కసారి పాలరాతి బొమ్మలాంటి ఆ యువతి, ఆమె యవ్వనం తాలూకా అందాలు కదలాడాయి. ఒక్క క్షణం కవికి తన శరీరంపై అసహ్యం కలిగింది. అతని హృదయం యవ్వనం కోసం ఆక్రోశించసాగింది. మర్నాడు చతుర్దశి. మక్రిల్ నది చేసే నృత్యాన్ని తిలకించడానికి కవి బయలుదేరాడు. గదిలో నుండి బయటకు రాగానే కవికి ఆ యువతి ఎదురుగా కనిపించింది. కవి నవ్వుతూ ఆమె వైపు చూశాడు. ఎర్రని చీరలో ఆమె గులాబీ పువ్వులా మెరిసిపోతోంది. అయితే మీరు మాట నిలబెట్టుకున్నారన్నమాట. ఈ చలిలో నేను మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాను కదూ? యువతి తల అడ్డంగా ఊపుతూ, లేదు లేదు, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. మీతో రావడం కన్నా అదృష్టం నాకేముంది అంది. వంతెన దగ్గరకొచ్చాక కవి ఆమెను ఉద్దేశిస్తూ, నా అదృష్టం బాగుంది కాబట్టే మీరు నాతో రావడానికి ఒప్పుకున్నారు. ఈ ప్రపంచంలో ఎంతో అదృష్టం చేసుకుంటే గాని తోడు దొరకదు. ఈ నదినే చూడండి, తోడు లేక ఎలా ఆక్రోశిస్తూ ప్రవహిస్తోందో. అంతదాకా ఎందుకు, నన్నే తీసుకోండి. ప్రపంచంలోని చిన్న పెద్ద దేశాలన్నీ చుట్టి వచ్చాను. అందరినీ నా కవిత్వంతో అలరించాను. విరహ కావ్యాలతో ప్రజల కంట తడిపెట్టించాను. కాని నా విషయానికొస్తే నాకంటూ ఏ తోడు నీడా లేదు. ఈ ప్రపంచంలో నేను ఏకాకిని. నా మనసులోని మాటలు చెప్పుకోవడానికి ప్రయత్నిస్తే జనాలు దాన్ని కూడా కవిత్వం అనుకుని తప్పట్లు కొట్టారే కాని నా హృదయంలోకి తొంగిచూసి నా బాధని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించరు. నా గురించి నేను ఆలోచించినప్పుడు నాకు నేను పంజరంలో బంధింపబడ్డ చిలుకలాగా కనిపిస్తాను. జనాలు చిలక పలుకులు విని చప్పట్లు కొడుతూ తమ ఆనందాన్ని వ్యక్తపరుస్తారు. కాని చిలక మనసుతో వాళ్ళకి పనేముంది? నా చివరి గడియల్లోనైనా నన్ను అర్థం చేసుకుని తోడు దొరికితే ఎంత బాగుంటుంది. నా కష్ట సుఖాలను ఆమెతో పంచుకుని సాంత్వన పొందగలుగుతాను. నిజంగా అంత అదృష్టం దొరికిన రోజున ఈ పేరు ప్రతిష్టలను కూడా కాలదన్ని జనాలకి దూరంగా ఆమెను తీసుకుని స్వప్న లోకాల్లో విహరిస్తాను అంటూ కవి ఒక్క క్షణం ఆగిపోయాడు. క్షణాలు దొర్లిపోతున్నాయి. ఇద్దరూ మౌనంగా ఉండిపోయారు. కాసేపు ఆగాక కవి దీర్ఘంగా నిట్టూరుస్తూ ఇక వెడదామా అన్నాడు. వేగంగా కదిలిపోతున్న మక్రీల్ని తిలకిస్తున్న ఆమె కంపిత స్వరంతో నన్ను మీకు తోడుగా ఉండమంటారా అంది. కవి ఆశ్చర్యపోతూ నువ్వా అన్నాడు. ఆమె వంతెనను గట్టిగా పట్టుకుని సిగ్గుపడుతూ నేను మీకు తగినదాన్ని కాదని నాకు తెలుసు అంది. లేదు లేదు, అలాంటిదేమీ లేదు. నిజానికి నేను నీకు తగినవాడిని కాదు అని ఇక బయలుదేరామా అన్నాడు. హోటల్ దగ్గరికొచ్చాక కవి ఆమెను చూస్తూ రేపు అని మాట పూర్తి చేయకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. గదిలోకి వెళ్ళాక కవి అద్దంలో తన రూపాన్ని చూడకుండా ఉండాలని విశ్వప్రయత్నం చేశాడు. కాని అతని వల్ల కాలేదు. మర్నాడు పగలంతా అతను అన్యమనస్కంగా గడిపాడు. చీకటి పడింది. కవి తయారై హోటల్ బయట ఉన్న లాన్లోకి వచ్చాడు. నారింజ రంగు డ్రెస్లో ఆ సుందర ప్రతిమ ఎదురుగా నిలబడి ఉంది. పగలంతా చికాకుతో అలసిన అతని మనసుపై పన్నీరు చల్లినట్టయింది ఆమెను చూడగానే. ఆమెను చూసి చిరునవ్వు నవ్వుతూ మీలా మాట నిలబెట్టుకునేవారు చాలా అరుదుగా ఉంటారు అన్నాడు. అతడి మాటలకు ఆమె ముఖం ఒక్కసారిగా సంతోషంతో వెలిగిపోయింది. వంతెన దగ్గరకు వెళ్ళాక కవి ఆమెను చూసి అయితే నువ్వు నాకు తోడుగా ఉండాలని నిశ్చయించుకున్నావనమాట అన్నాడు. అవును అంది ఆమె దృఢంగా. కవి ఆమెను తదేకంగా చూస్తూ నిజంగా నువ్వు ఎప్పటికీ నాకు తోడుగా ఉంటావా అని అడిగాడు. ఉంటాను. అంటే జీవితాంతం నాకు అండగా ఉండి నన్ను నడిపిస్తావా? ఆ! అయితే ఇద్దరం కలిసి మక్రేల్ నదిలో కలిసిపోదామా అన్నాడు కవి ఆమెతో పరిహాసంగా. నాకేం అభ్యంతరం లేదు. అయితే నా చేయి పట్టుకో. 1, 2, 3. అతని మాట పూర్తి అయ్యేలోగా అతను చూస్తుండగానే ఆ యువతి శరీరం వంతెన పైనుంచి మక్రీల నదిలోకి దబ్బున జారి నదీ ప్రవాహంతో పాటు కొట్టుకుపోయింది. భయంతో కవి నిశ్చేష్టుడై నిలుచుండిపోయాడు. అతని కళ్ల ముందు చీకటి అలుముకుంది. చెయ్యి చాచి ఆమెను రక్షించలేకపోయినందుకు కవి తనను తాను తిట్టుకున్నాడు.
అతను అచేతనంగా వంతెన పట్టుకుని నిలుచుండిపోయాడు. కొద్ది క్షణాలు తరువాత అతను తడబడుతూ అడుగులతో తన గది చేరుకున్నాడు. గదిలో అతను చాలాసేపు నిలువుటద్దం ముందు నిలబడిపోయాడు. తరువాత అతని చేతిలోని కర్రతో పిచ్చి పట్టినట్టుగా అద్దాన్ని పగలగొట్టడం మొదలుపెట్టాడు. అలసిపోయి ఆయాసంతో ఒగురుస్తూ ఎదురుగా ఉన్న కుర్చీలో కూలబడ్డాడు. పొద్దున్నే గదికి వచ్చిన హోటల్ బాయ్కి అద్దం ఎదురుగా కుర్చీలో నిశ్చలంగా కూర్చున్న కవి కనిపించాడు. పగిలిన అద్దం ముక్కలతో గదంతా చిందరవందరగా ఉంది. కవి ముఖం పాలిపోయి శరీరం కట్టెలా బిగుసుకుపోయింది. తెరిచి ఉన్న అతని కళ్ళు నిర్జీవంగా ఎవరికోసమో ఎదురు చూస్తున్నట్లు ఉన్నాయి.